మావా, ఈ కేసు నువ్వు వద్దన్నా నేను డీల్ చేస్తున్నందుకు నీకెక్కడో కాలుతుంది, నాకు వాసన వస్తుంది.
యాక్సిడెంట్ డాక్టర్ చేయలేదని ఆ కొబ్బరికాయలు సుబ్బరాయుడు చెప్పాడా?
ఎస్.
వాడు నిజమే చెప్తున్నాడని నమ్మకం ఏంటి?
వాడు అబద్ధం చెప్పాడనే అనుమానం ఏంటి?
ఇదిగో చూడు, ఆ డాక్టర్ దొరికిపోతే కేసు క్లోజ్ అయ్యే టైం ఇది.
నాకెందుకు ఆ డాక్టర్ అమాయకుడేమో అని అనిపిస్తుంది.
అల్లుడు, నా మాట వినవయ్యా, కేసు ఈ దశకు వచ్చింది.
మావా, నేను చెప్పేది
నీ కెలుకుడితో ఈ కేసుని మళ్ళీ మొదటి తీసుకొస్తున్నావు. తెలిసిన వీణ్ణి పట్టుకోవడానికే చస్తున్నావు. ఇంకా ఎలా ఉంటాడో ఎక్కడుంటాడో తెలియని ఎవడో నా కొడుకు కోసం ఆ సెల్ ఫోన్తో నువ్వు చేసిన ఇన్వెస్టిగేషన్కి నాయనా నువ్వు నాకు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, నా ఉద్యోగానికి మాత్రం ఎసరట్టకు.
వీళ్ళు డాక్టర్ కన్నా యాక్టర్ ఎక్కువ కనిపిస్తున్నాడు రా. బాగానే ఉంది టేస్ట్ ఇది.
అవు సార్, అసలు మనం గింటికి ఎందుకు వచ్చినట్టు?
ఆ రాజాగాడి గురించి ఏదైనా ఆధారాలు దొరుకుతాయేమో అని వచ్చాం.
మరి గట్లయితే ఆడున్నప్పుడు రావాలి కదనే.
మా మామ చేసిన ఏదో పనికి ఆ గిరిగాడి జీవితంలో నోరిప్పడు.
ఓహో, వాళ్ళు లేనప్పుడు వస్తే ఆధారాలు దొరుకుతాయని.
<laughs> వీడికి పట్టుంది, నీకు బ్రెయిన్ ఉంది, త్వరలో ఎస్ అయిపోతావు.
మీరు సీ అయిపోతారు సార్.
<laughs> ఆడొచ్చేట్టున్నాడు. ఉస్కో ఉస్కో, జంప్ జంప్.
భద్రా బండోడా.
సార్ సార్, అయ్యా ఏది ఫ్రీగా వస్తే తింటో ఇలా ఇరుక్కుపోవడం.
झलक दिखला जा, झलक दिखला जा, एक बार आजा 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 आजा, झलक दिखला जा। दीदार को तरसे आँखियाँ, ना दिन गुजरे ना कटे आँखियाँ। एक बार आजा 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 आजा, झलक दिखला जा, झलक दिखला जा, आजा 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 आजा।
అంత కంపొచ్చా తింటున్నావు.
ప్రశాంతమైన వాతావరణం, పోలీస్ స్టేషన్ లేనంత దూరం, త్రీ స్టార్ హోటల్ అంటే ఇల్లు, ఫైవ్ స్టార్ హోటల్ అంటే ఫుడ్, సెవెన్ స్టార్ హోటల్ అంటే బెడ్. నీ పక్కన ఓ జంపలహాట్ కూడా ఉంటే నీ రేంజ్ సూపర్ కదా. బాబోయ్ కోపం వచ్చేసింది. మెల్లిగా చెప్తే వినం, గట్టిగా చెప్తే కోపం. ఎట్టా సచ్చేతరా నీతోటి? దానమ్మ చంపేయచ్చు కదా.
అసలు ఎందుకు ఆవిడని చంపాలనుకుంటున్నావు?
నా ఫ్యామిలీ మ్యాటర్స్ నీకు అవసరమా?
ఆవిడ నీతో ప్రేమగానే ఉంటుందిగా.
నువ్వు చూసావా? ఎప్పుడు చూసావు? నీకు విషయం తెలుసా అన్నయ్య, పెళ్ళయిందన్న మాట కానీ నీ తమ్ముడికి ఆ సుఖం లేదు. నీకేం తెలుసు దాంతో నాకు ఎన్ని ప్రాబ్లమ్స్. అయినా అదేం పని అన్నాయి, అది ఎక్కడో ఫిష్ ట్యాంక్ అడుగుతుంటది, నువ్వు దానికోసం బాత్రూంలో వెతుకుతుంటావు. ఏదో మొక్కుబడి కోసం వెతుకుతున్నట్టుంది. నీ వాలకం చూస్తుంటే నేను నిన్ను వాడుకున్నట్లేదు, నువ్వే పోలీసుల దగ్గర తప్పించుకుని షెల్టర్ కోసం నన్ను వాడుకున్నట్టుంది. ఓకే, అవన్నీ డిప్లోకి తోసేసి దాన్ని ఎప్పుడు చంపుతున్నావు? హలో, తింటమే కాదు, మన వచ్చిన పని ఒకటి ఉంది. నీకు ఇలా కాదు కానీ రా రా చెప్తాను. సుచిత్ర, సుచిత్ర, నీకు చెప్పాను కదా వీడు ప్రాబ్లంలో ఉన్నాడు, నాలుగు రోజులు మన ఇంట్లో ఉంటాడని. వీడికి ఏం కావాలో నువ్వే చూసుకోవాలి కదా. పైగా ఇంట్లో పనులు కూడా లేరు. వీడికేమో మొహమాటం ఎక్కువ, ఏది అడగడు. నాలుగు రోజులే వీడికి ఆ కేసు పని కాస్త పూర్తయిపోయిందంటే ప్రాబ్లం సాల్వ్. నువ్వు ముందుకొచ్చిన భోంచేయి. సుచిత్ర స్వీట్ హార్ట్, నీ ఆఫీస్కి వెళ్ళొస్తాను. Take care, bye.
ఎందుకొచ్చావు మళ్ళీ నా జీవితంలోకి? ఎందుకొచ్చావు? ఏ ఉద్దేశంతో మా ఆయనకు ఫ్రెండ్ అయ్యావు? ఏం ఆశించి ఇంట్లో ఉన్నావు? ఇవేవి నేను అడగను. నేను అడిగేది ఒకటే, మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ని పాడు చేయొద్దు. ఒకప్పుడు నేను నీ ప్రేమ నమ్మాను, దారుణంగా దెబ్బ కొట్టావు. ఈరోజు ఆయన నీ స్నేహాన్ని నమ్ముతున్నారు. నువ్వేదో కష్టాల్లో ఉన్నావని నీకు హెల్ప్ చేద్దామని ఇక్కడికి తీసుకొచ్చారు. అలాంటి మంచి మనిషిని హర్ట్ చేయొద్దు. నేను బయటపడకుండా ఎందుకుంటున్నానో తెలుసా? నేను హర్ట్ అవుతున్నట్టు ఆయనకు అనుమానం వచ్చినా ఆయన తట్టుకోలేరు. ఆయన ఏమన్నా చేసావంటే మాత్రం నిన్ను క్షమించను.
ఇంతకాలం ఏది జరగకుండా ఆపాలనుకుంటున్నాను, ఆ పని నేనే చేయక తప్పేటట్లేదు.
ఓరి నీ అబ్బా, నన్ను సడన్గా చూసి షాక్ అవ్వలేదేంట్రా?
ఎందుకు కావాలి? నాకు తెలియకపోతే కదా. నీ కారు వెళ్ళిపోతుంటుంది, కానీ నువ్వు ఇక్కడే ఉంటావు. నీ నీడ అక్కడెక్కడో కనపడుతుంది, కానీ నువ్వు మాత్రం ఇక్కడే దగ్గరగా చాటుగా ఉండి అంతా చూస్తావు. నువ్వు ఆఫీస్కి వెళ్తావు, కానీ నేను ఎన్నిసార్లు కాఫీ తాగుతున్నాను, ఎన్నిసార్లు తింటున్నాను, ఎన్నిసార్లు వెళ్తున్నాను, నీ పెళ్ళం రూమ్లోకి వెళ్ళి ఎన్నిసార్లు తలుపేసుకుంది, ఇవన్నీ కళ్ళకు కట్టినట్టుగా చెప్తావు. అయినా నేను ఊరుకుంటానా? నువ్వు ఎంత ఎదవా తెలుసు కూడా నీ ముందు ఎదవనైపోతాను. హా, అరే వేస్ట్ అని తెలుసు కూడా నీ గురించి నీ పెళ్ళానికి చెప్పడానికి ప్రయత్నిస్తాను, మళ్ళీ ఎదవనైపోతాను. అరే నువ్వేం చెప్తావో తెలియదు కానీ నీ చేతిలో చావబోయే వాళ్ళు కూడా నీ మాటే నమ్ముతారు కదరా. చెయ్ చెయ్. ఆఖరికి టార్చర్ తట్టుకోలేక నేను నిజంగానే దాన్ని చంపడానికి డిసైడ్ అయిపోయినట్టున్నాను.
ఏమన్నా
డిసైడ్ అయిపోయినట్టున్నాను.
నిజంగా అన్నావా? అన్నావా నిజంగా? అన్నయ్య అదే మాట మీద ఫిక్స్ అయిపో. ఎస్, ఫైనల్గా దారిలోకి వచ్చాడు. చూసావా, నువ్వు దానికి హెల్ప్ చేద్దాం చూసావు, అదేమో నీ మొహమే తలిపేసింది. అంటే నేను చచ్చిపోవటానికి రెడీ అని అదే ఇండైరెక్ట్గా ఒప్పేసుకుంది. ఇంకా లేట్ చేయకు, ఈ ఎక్సైట్మెంట్ని తట్టుకోలేకపోతున్నాను. నాకు తృప్తి కలిగించే మాట అన్నావు. You made me happy, even I want make you happy. పద పద అన్నయ్య, ఈరోజే మీ నాన్న బాడీ మార్చురీ నుంచి వచ్చింది. అది ఇదిగో చూడు చూడు. నో.
సార్ తప్పంతా నాదే సార్. ఆ రోజు మీరు అడిగినట్టు బాటలు ఇచ్చేసి ఉంటే నా షాప్లోనే కూర్చుని తాగేవాడు సార్. ఇక ఈ మందు బ్రాండ్ నా షాప్లో అమ్మను సార్. ఈ బ్రాండ్ చూసినప్పుడల్లా మీరే గుర్తొస్తుంటారు సార్. నేను తట్టుకోలేను సార్. సార్ ప్లీజ్ సార్, తాగండి సార్, తాగండి సార్, తాగండి సార్, తాగండి సార్, తాగండి సార్.
ఏంటన్నయ్య అక్కడికి వెళ్ళిపోదాంనే? నీకేదన్నా కాస్త ఉస్కలక్కడియా? అక్కడ పోలీసులు గ్యారంటీ కాపు కాస్తారు.
ఉంటే ఉన్నారు, నా వల్ల కాదు.
వల్ల కట్టుకొచ్చాక వల్ల కాదంటావేంటి? నీ అమ్మ, నేను నిన్ను ఇక్కడికి అనవసరంగా తీసుకొచ్చాను. అన్నయ్య, ఇది శ్మశాన వైరాగ్యం, టెంప్ట్ అవ్వకు. ముందు ఇక్కడి నుంచి వెళ్తే.
నువ్వు అసలు మనిషివేనా? పిచ్చి కుక్కలా కనపడిన మనిషి మీద కనపడి చంపేస్తావా? నీకేదైనా కోపం ఉంటే నన్ను చంపరా, అమాయకులు కాదా?
వాడు చావటానికి కారణం నువ్వేరా నీ యబ్బా. నాకు వచ్చిన కోపానికి అక్కడ అందరినీ తప్పాలి. కానీ వాడినే ఎందుకు చంపానో తెలుసా? నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన వాళ్ళల్లో వాడు ఒక్కడు కాబట్టి. ఇప్పుడు పోలీసు వాళ్ళ లెక్కలో ఈ చావు కూడా నీ అకౌంట్లోకి వస్తుంది. ఏదో ఫస్ట్ టైం కదా ఎంకరేజ్ చేస్తుంటే ఎదవ ట్రిక్లు వస్తున్నాడు, ఎదవ ట్రిక్లు. కాసేపు చేస్తానంటాడు, కాసేపు చేయనంటాడు, కాలర్ పట్టుకుంటాడు, నిలదీస్తాడు. ఊరుకుంటే ఎర్రిపప్పలా కనిపిస్తున్నాడు నీ అబ్బా. ఇప్పుడు విను, ఇక నుంచి నా పిల్లని చెప్పమని ఒత్తిడి కాదు కదా, కనీసం అడగనైనా అడగను. ఆ వైన్ షాప్ వేణులాగా నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన వాళ్ళు నలుగురు. నువ్వు దాన్ని చంపే వరకు ఇరవై నాలుగు గంటలకి ఒక్కొక్కరిని చంపేస్తాను. ముందుగా మీ పక్కింటి నారాయణ, రెండోది మీ కిరాణా కొట్టు ఎంఎస్, తర్వాత నీ థెరపిస్ట్ ధర్మవరం, వాడి చావు నా చేత. అందరికంటే ఇంపార్టెంట్ యాక్సిడెంట్ స్పాట్లో సాక్ష్యం చెప్పిన రాజా రవివర్మ. ఆ నలుగురిని కాపాడడానికి దాన్ని చంపుతావో, దాన్ని కాపాడడానికి ఆ నలుగురిని వాళ్ళ కుటుంబాలను బలి తీసుకుంటావో నువ్వే తెలుసుకో. Your time starts now.